ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జనవరి 6 సోమవారం. నేటి మన ధ్యాన లేఖనాలు మొదటిగా ఆదికాండం 18వ అధ్యాయం 3వ వచనం, ఇప్పుడు నీ దాసుని దాటిపోవద్దు. రెండవదిగా మార్కు సువార్త 6వ అధ్యాయం 48వ వచనం, సముద్రం మీద నడుచుచు వారి యొద్దకు వచ్చి వారిని దాటిపోవాలనని ఉండెను. మూడో లేఖన భాగం లూకా సువార్త 24వ అధ్యాయం 28వ వచనం, ఆయన ఇంకా కొంత దూరం వెళ్ళునట్లు అగపడెను. వ్యాఖ్యానాంశం ప్రభువును లోపలికి ఆహ్వానించుట. వ్యాఖ్యానాంశం ప్రభువును లోపలికి ఆహ్వానించుట. వ్యాఖ్యానం: ఆదికాండం 18వ అధ్యాయములోని అబ్రహాము వృత్తాంతములో అతడు తలెత్తి చూడగా సమీపములో ముగ్గురు వ్యక్తులు నిలబడి ఉండటం గమనించాడు. ఇది యాదృచ్ఛికం కాదు. సొదొమకు వెళ్లేందుకు యెహోవా అబ్రహాము గుడారం మీదుగా వెళ్లాల్సిన అవసరం లేదు. కానీ అబ్రహామును కలుసుకోవాలని ఆయన నిర్ణయించుకున్నాడు. అబ్రహాము గుడారం వరకు నడిచి వెళ్లే బదులు అబ్రహామే వచ్చి వారిని కలుసుకోవడానికి పరుగెత్తి వచ్చినట్లు యెహోవా సమీపంలో నిలవబడి ఉండిపోయాడు. యెహోవా పట్ల తనకున్న ప్రేమను కనపరచడానికి యెహోవా అతనికి ఆ విధంగా చేశాడు. అబ్రహాము వారి దగ్గరకు వచ్చి సేదదీరమని ఆహ్వానించాడు. మార్కు సువార్తలో నావలోని శిష్యుల విషయానికొస్తే యేసు వారిని సరస్సు అవతలకి వెళ్ళమని ముందుగా పంపాడు. ఆ పైన ఆయనే స్వయంగా సరస్సును దాటడానికి బయలుదేరాడు. ఆయనకు పడవ అవసరం లేదు. నేరుగా వారి నావ దగ్గరకు వెళ్ళవచ్చు. కానీ దానికి బదులుగా ఆయన సమీపంలో నడిచి తనను చూడటానికి వారిని అనుమతించాడు. ఆయన స్వరూపం మొదట్లో వారిని భయపెట్టింది. కానీ అది తమ బోధకుడని వారు గ్రహించినందున ఆయన మాటలు వారి భయాలను తొలగించాయి. యోహాను సువార్తలో రాయబడినట్లు కనుక ఆయనను దోణి మీద ఎక్కించుకొనుటకు వారు ఇష్టపడిరి అని యోహాను సువార్త 6వ అధ్యాయం 21వ వచనంలో చదువుతాం. యేసు ప్రభు పునరుత్థానుడైన తర్వాత ఎమ్మాయికి వెళ్లే మార్గంలో ఇద్దరు శిష్యులతో కలిసి నడిచాడు.
వారు గ్రామానికి చేరుకున్నప్పుడు ఆయన ఇంకా ముందుకు వెళ్తున్నట్లు కనబడ్డాడు. ఆయన ఎవరో ఇంకా తెలియకుండానే వారు ఆయనను లోపలికి ఆహ్వానించారు. వారు ఆయనను గుర్తుపట్టేందుకు వారి కళ్ళు ఆయన తెరవజేశాడు. ఆ పైన వారి దృష్టి నుండి ఆయన అదృశ్యుడయ్యాడు. అయితే వారు యెరూషలేమునకు తిరిగి వెళ్ళి ఇతర శిష్యులతో కలిసి సంతోషించటానికి ఆ సంఘటన వారిని ప్రేరేపించింది. మీరు మీ పరిస్థితుల్లోకి ప్రభువును ఆహ్వానిస్తున్నారా? అబ్రహాములాగే ఆయనను సేవించటానికి ఆయన మనలను అనుమతిస్తాడు. విచిత్రం ఏమిటంటే అలా చేసినప్పుడు మనమే సేదతీరుతాం. శిష్యుల మాదిరిగానే మనం మన విషమ పరీక్షల్లో ఆయనను ఇష్టపూర్వకంగా చేర్చుకొందుముగాక. మన సంభాషణలలో ఆయనను చేర్చుకొందుముగాక. యాకోబు పత్రిక 4వ అధ్యాయం 8వ వచనంలో రాయబడినట్లు, దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. ప్రభువును లోపలికి ఆహ్వానించండి, ఆయన మీ హృదయాన్ని ఆనందింపచేస్తాడు. సహోదరుడు ఎరిక్ క్లెర్మాంట్. శుభములతో వందనాలు.